అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఒక సంచలన విజయం అనేది BRS తన ఖాతాలో వేసుకుంది. CM రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా మరియు జూపల్లి కృష్ణారావు గారు మంత్రిగా ఉన్న పాలమూరు, మహబూబ్నగర్ జిల్లాలలో స్థానిక సంస్థల MLC bypoll ఎన్నికల్లో BRS party Naveen Kumar Reddy గెలుపు సాధించడం జరిగింది. కాంగ్రెస్ క్యాండిడేట్ రెడ్డిపై 109 మొదటి ప్రాధాన్య ఓట్లతో వారు గెలుపొందారు. ఈ సీట్ అనేది కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా BRS నుంచి టికెట్ ఆశించారు. వారికి టికెట్ రాకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీలో చేరి తల్లోజు ఆచారి బీజేపీ క్యాండిడేట్ మీద కల్వకుర్తి నుండి గెలుపొందడం జరిగింది. పూర్తి వీడియో అప్డేట్ చూసే ముందు నా యూట్యూబ్ ఛానల్ని మీరు ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని ఎటువంటి రాజకీయ సమీకరణాలు, అనాలిసిస్, అప్డేట్స్ అనేవి ముందు నేను పెడుతూ ఉంటాను. ఏదైతే జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ ఇది కాంగ్రెస్ నైతిక విజయమని, సాంకేతికంగా మాత్రమే BRS పార్టీ గెలిచిందని వారు చెప్పడం జరిగింది. అటు KTR గారు మాత్రం CM సొంత ఇలాఖాలో గెలవడం అనేది BRSకి పెద్ద బూస్ట్ అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ఒకసారి పోలింగ్ విశేషాలు గమనిస్తే మొత్తం పోలింగ్లో 1437 ఓట్లు పోలింగ్ అవ్వడం జరిగింది. చెల్లని ఓట్లు 21 తీసేసిన తర్వాత 1416 ఓట్లు అనేవి పరిగణించడం జరిగింది. అందులో 762 ఓట్లు BRS Naveen Kumar Reddy గారికి, manne jeevan Reddy కాంగ్రెస్ క్యాండిడేట్కి 653 ఓట్లు పోలవడం జరిగింది. 109 ఓట్ల మెజారిటీతో ఇటు BRS candidate Naveen Kumar Reddy గారు గెలుపు సాధించారు. జూపల్లి కృష్ణారావు గారు మహబూబ్నగర్ మంత్రి గారు మాట్లాడుతూ కాంగ్రెస్కి అక్కడ ఉన్న ఈ 300 పైచిలుకు ఓట్లే అయినా కూడా 653 ఓట్లు స్థానిక సంస్థల్లో సాధించడం అనేది కాంగ్రెస్ పార్టీ నైతిక గెలుపు అని వారు చెప్పడం జరిగింది. అసలు విజయం అనేది ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సాధిస్తుందని, అటు BRSకి 0 సీట్లు వస్తాయి, పోటీ అనేది కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుందని వారు చెప్పడం జరిగింది. మీరు ఒకసారి గమనిస్తే ఏ BRS పార్టీ అయితే ఒంటి చేత్తో తెలంగాణలో అధికారం చలాయించిందో 2014, 2018 అటువంటి BRS పార్టీ 2023లో కాంగ్రెస్ చేతిలో ఓడిపోవడం జరిగింది. దానివల్ల మీరు గమనిస్తే ఈ ఎలక్షన్ కూడా అసలు వాస్తవంగా మాట్లాడాలంటే ఇది 2021 ఎన్నికల్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు BRS పార్టీ తరఫు నుండి గెలిచిన సీటే. అతడు రాజీనామా చేసిన తర్వాత అక్కడ బైపోల్ అనేది వచ్చింది. ఇప్పుడు BRS పార్టీ తన సొంత సీట్ని తానే సొంతం చేసుకుంది. కాకపోతే ఇక్కడ ప్రజలు ఓటు అనే కాకుండా స్థానిక సంస్థలు ఏదైతే BRS పార్టీ అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి అక్కడ ఎక్కువగా స్థానిక సంస్థల్లో BRS పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. BRS పార్టీ కూడా వీళ్ళందరినీ క్యాంపులకు గోవా తదితర చోట్ల తరలించి పూర్తిగా విజయంపై ఫోకస్ చేయడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ కేవలం ఇన్ఛార్జ్ మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి బాధ్యతలు అప్పచెప్పి దాని మీద అంతగా ఫోకస్ పెట్టలేదు. ఎందుకంటే ఒకవేళ BRS పార్టీని దీనిలో ఓడించాలంటే పూర్తిగా క్రాస్ ఓటింగ్లు జరిగి అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సి వస్తుంది. అది నైతిక విజయం కాదు అని BRS చెప్పడానికి ఛాన్సెస్ ఉండే. అందుకోసం కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే BRS సాంకేతికంగా గెలిచింది, మేము నైతికంగా గెలిచాం, మాకు 300 పైచిలుకు ఓట్లు ఉన్న 600 పైచిలుకు ఓట్లు మాకు వచ్చాయని చెప్పి జూపల్లి శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా రాజకీయంగా అయితే ఇక్కడ BRS మరియు కాంగ్రెస్ పోయి బీజేపీ ఎక్కడ నాటుకుపోతుందని తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువైపోయింది. ఎందుకంటే తెలంగాణలో జాతీయ ఛానళ్ళ ఎగ్జిట్ పోల్స్ చూస్తే బీజేపీకి ఏదైతే 4 ఎంపీ స్థానాలు ఉన్నాయో అవి 6, 8గా పెరగవచ్చు అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చూపించడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు BRS పార్టీ ఇద్దరు కూడా ఆలోచించుకోవాల్సిన సందర్భం. BRS కాంగ్రెస్ మధ్య ఇటు బీజేపీ బలపడిపోతున్నట్టు కనిపిస్తుంది. 4 పార్లమెంట్ స్థానాల నుంచి పెరగడం, తగ్గకపోవడం, ఓడిపోకపోవడం, అటు BRS కాంగ్రెస్ ఇద్దరి మధ్య ప్రధాన పోటీ లేకుండా బీజేపీ మధ్యలో రావడం అనేది రాజకీయంగా మన సౌత్లో అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిణామం అనేది ఎవరికి కూడా రుచించడం లేదు. ముఖ్యంగా ఇటువంటి మరిన్ని రాజకీయ అప్డేట్స్ మరియు విశ్లేషణల కోసం మీరు నా ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ.